అది హైదరాబాద్ Irani Chai. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నకిరేకల్ పట్టణం నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో హైదరాబాద్ రూట్లో గేదె పాలతోనే తయారవుతుంది. టీ పొడి కూడా హైదరాబాద్ మొత్తం తిరిగి the best tea పొడి తేయడం జరిగింది. మాకు చూసుకున్నట్లయితే పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉన్నది మన కాడ. మీరు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో ఇరానీ టీ స్టాల్ అనేది ఒకటే ఉంది. మేము ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఎక్కడ చూసినా మీరు సంథింగ్ సంథింగ్ టీ టైమ్స్ అట్లా పేర్ల వల్ల పెట్టడం జరిగింది. మన టీ టైం అని అట్లాంటి పేర్లు కాకుండా ప్రజల్ని ఆకర్షించాలని హైదరాబాద్ Irani Chai అని స్పెషల్గా బోర్డు పెట్టుకోవడం జరిగినది. దానికోసం మేము హైదరాబాద్కి వెళ్ళి టీ పొడి తీసుకొని చేయడం వల్ల చాలామంది కస్టమర్స్ తాగి మళ్ళీ సెకండ్ టైం కూడా చాలా టైమ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి మీరు, వాతావరణం ఎంతో గ్రీనరీగా ఉంటుంది, పార్కింగ్ ఉంటుంది. మీరు వచ్చి కూర్చున్నారంటే రిలాక్స్ అవుతారు. మ్యాక్సిమం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ ఏ కారైనా కూర్చొని వెళ్తుంది మా కాడ. మా ప్రత్యేకతలు అవి. మీరు స్నాక్స్ టైంలో పఫ్ ఎగ్ పఫ్స్ ఉంటాయి, చిన్న సమోసా ఉంటుంది, పెద్ద సమోసా ఉంటుంది మా కాడ, కూల్ డ్రింక్స్ ఉంటాయి, మిల్క్ షేక్స్ ఉంటాయి, ఆల్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇరానీ ఫేమస్ మరియు ఇలాచి ఫేమస్.
హైవే పైన ప్రయాణం చేస్తున్నాము. Irani Chai చాలా టేస్ట్గా ఉంటుందని ఇక్కడికి వచ్చేసాం. ఈ హైదరాబాద్ టు విజయవాడ నుంచి ఎక్కడ చూసినా ఈ Irani Chai ఎక్కడ లేదు. చాలా బాగుంది. ఇక్కడ స్పెషల్గా చూడటానికి కూడా చుట్టూ పచ్చటి పొలాలు కలిసి చాలా ఆహ్లాదకరంగా ఉంది. కొంచెం మనశ్శాంతి ఉంది. రెస్ట్ ఒక one hour half an hour rest తీసుకొని ఒక టీ తాగుతున్నాం. Irani Chai చాలా అద్భుతంగా చేస్తున్నారు వీళ్ళు. ఇంతవరకు అయితే ఈ హైవే రూట్లో ఎక్కడ చూడలేదు. బాగుంది చాయ్, చాలా అద్భుతంగా ఉంది, మంచిగా చేస్తున్నారు. చాలామంది వచ్చి కూడా తాగి వెళ్తున్నారు, వాళ్ళు కూడా బాగుందని చెప్తున్నారు. మీరు కూడా వచ్చి ఒకసారి టేస్ట్ చేసి చూడండి, బాగుంటుంది. నేను టీ తాగినా టీ తాగానే ఏమంటే అర్జెంటుగా వెళ్ళిపోదామని అనుకుంటాం, ఎంతో బాగా ఇబ్బంది పడి వస్తాం. ఈ చుట్టూ పొలాల వైపు చూస్తే ఆహ్లాదకరంగా పచ్చదనంతో ఉండేసరికి చాలా మంచిగా అనిపించింది. ఆ చాయ్ తాగిన కాసేపు కూర్చొని రిలాక్సేషన్గా రిలాక్స్గా కూర్చొని ఒక థర్టీ మినిట్స్ కూర్చొని రెస్ట్ తీసుకొని వెళ్తున్నాం. చాలా బాగుందండి.
ఇక్కడ సమోసా ఉంది, కాఫీ ఉంది, లస్సీ ఉంది, ఐస్ క్రీమ్ ఉంది. చాలా అద్భుతంగా చేస్తుందండి. ఇంతవరకు ఎక్కడ ఈ టేస్ట్ చూడలే, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఇక్కడ కూర్చొని వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోబుద్ది అవుతుంది చాలా, ఎందుకంటే పచ్చదనం ఉంది కదా, చుట్టుపక్కల చెట్లు ఉన్నాయి, పార్కింగ్ ఉంది. మనం పార్కింగ్ పెట్టుకోవడానికి, వెహికల్ పెట్టుకోవడానికి పార్కింగ్ ఉంది. బాగా కల్పించారండి, చాలా బాగుంది. Thank you అండి.